మాతా కీ జై. దుబ్బాక పట్టణంలో శ్రీ లలితా సేవా సమితి ఆధ్వర్యంలో దేవీ భాగవత ప్రవచనాన్ని విని తరించాలి, తోపాటు భక్తులందరికీ కూడా మనస్సులో ఉన్న కోరికలు నెరవేర్చాలి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనే ఉద్దేశం చేత ఇంచుమించుగా 20 సంవత్సరాలు పైగా దుబ్బాకలో మహిళామూర్తుల చేత, వైశ్య మహిళామూర్తుల చేత శ్రీ లలిత సేవా సమితి అనే కార్యక్రమాన్ని, సంఘాన్ని ఏర్పాటు చేసి రోజు ఇంటిలో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం జరగాలి. వారానికి ఒక్కసారి ఎవరింటిలోనైనా సామూహికంగా జరగాలి. నెలకొక్కసారి పరిసరాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ పునీతులు కావాలనే సంకల్పం చేత 20 సంవత్సరాలు పైగా అఖండ దీక్షతో కార్యక్రమం సాగుతుంది. అయితే మరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆ తల్లి యొక్క చరిత్ర వినాలనే సంకల్పం చేత జగిత్యాల వాస్తవ్యులు విష్ణు శర్మ గారి చేత ఈ 9 రోజులు నవాంశ దీక్షతో శ్రీమద్దేవి భాగవత ప్రవచనాన్ని ప్రారంభిస్తున్నాం. రేపు ఉదయం 9 గంటల నుంచి కార్యక్రమం ప్రారంభించబడుతుంది. 10వ రోజున అమ్మవారి ప్రీత్యర్థం, లోక కళ్యాణార్థం చండీ హవనంతో ఈ కార్యక్రమం పూర్తయింది కనుక భక్తులంతా విచ్చేసి ఆ అమ్మవారి యొక్క అమృత వాక్కులను ఆస్వాదించి వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని పోవలసిందిగా దుబ్బాక ప్రజలు, పరిసర గ్రామ ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. జై వాసవి మాత.